ముద్రగడ సాధించలేనిది వంగవీటి కుమార్తె సాధించి చూపిస్తారా? అందుకే వైసీపీలో చేరాలని అనుకుంటున్నారా? తన సోదరుడికి పోటీగా రంగంలోకి దిగాలని ప్లాన్ చేస్తున్నారట వంగవీటి వారసురాలు. ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో వంగవీటి కుటుంబానికి ప్రత్యేక స్థానముంది. అటువంటి కుటుంబాల్లో ఏ చిన్న పరిణామం జరిగినా అది సంచలనమే. అయితే సంచలనాలకు ఆ కుటుంబం వేదిక అయ్యింది తప్ప ఆశించిన స్థాయిలో రాజకీయ లబ్ధి పొందలేకపోయింది. వంగవీటి మోహనరంగ మరణానంతరం ఆ కుటుంబం పేరు రాజకీయాల్లో వినిపిస్తూ వస్తోంది. కానీ వారి కుటుంబాలకు రాజకీయం ఎంతమాత్రం లబ్ధి చేకూర్చలేదనే చెప్పాలి. కుమారుడు రాధాకృష్ణ రాజకీయాల్లోకి వచ్చినా అనాలోచిత నిర్ణయాల వల్ల సరైన పదవి దక్కించుకోలేకపోయారు. యాక్టివ్ పాలిటిక్స్, పవర్ పాలిటిక్స్ కు దూరంగా ఉండిపోతున్నారు. అయితే ఇప్పుడు వంగవీటి మోహనరంగ కుమార్తె ఆశా కిరణ్ రాజకీయాల్లోకి వస్తారని తెలుస్తుండడం సంచలనమే. అయితే ఆమె ఏ పార్టీలో చేరతారు అన్నది ఇప్పటికీ సస్పెన్స్ గానే ఉంది. అయితే తాజాగా ఆమె జగన్మోహన్ రెడ్డితో భేటీ కానున్నారని ప్రచారమైతే మాత్రం జరుగుతోంది. తద్వారా వైసీపీలో చేరతారా అనే ప్రచారం కూడా ఊపందుకుంటోంది. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సంక్లిష్ట పరిస్థితుల్లో ఉంది. ఆ పార్టీలోకి వంగవీటి వారసురాలు వచ్చి చేరతామంటే తప్పకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది మంచి పరిణామమే. కానీ వంగవీటి కుమార్తెకు మాత్రం ఇది సాహసమే అవుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గత ఎన్నికల్లో ఓడిపోయింది. ఆపై కూటమి పార్టీలు బలంగా ఉన్నాయి, సమన్వయంతో ముందుకు సాగుతున్నాయి. పైగా అదే టీడీపీలో తన సోదరుడు వంగవీటి రాధాకృష్ణ కూడా ఉన్నారు. ఈ ప్రతికూల పరిస్థితుల నడుమ ఆశా కిరణ్ వైసీపీలో చేరితే ఆ పార్టీకే లాభం. అయితే ఆమె సాహసించి పోరాటం చేసి వైసీపీని అధికారంలోకి తెస్తే మాత్రం ఆమెకు సముచిత స్థానం దక్కేది. ప్రస్తుతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాపు సామాజిక వర్గం అండ అవసరం. అందులో భాగంగానే వంగవీటి కుమార్తెను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి తేవాలన్నది వ్యూహంగా తెలుస్తోంది. అయితే ఇప్పటికే వైసీపీలో చేరి మూల్యం చెల్లించుకున్నారు ముద్రగడ పద్మనాభం. 2014లో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత ముద్రగడ తెరపైకొచ్చారు. కాపు రిజర్వేషన్ ఉద్యమంతో నాటి టీడీపీ ప్రభుత్వంపై వ్యతిరేకత పెంచేలా చేశారు. దాని ఫలితమే కాపులు 2019 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అండగా నిలవడం. మొన్నటి ఎన్నికల్లో మాత్రం కాపులు పూర్తిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరమైపోయారు. ముద్రగడ పద్మనాభం బయట ఉన్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేలు చేయగలిగారు. ఆ పార్టీకి దగ్గరైనప్పుడు మాత్రం కాపులను దగ్గర చేయలేకపోయారు.
ముద్రగడ సాధించలేనిది వంగవీటి కుమార్తె సాధించి చూపిస్తేనే ఆమెకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది. అయితే కేవలం కాపులను ఆకర్షించాలన్న ఉద్దేశంతోనే ఆశా కిరణ్ వైపు మొగ్గు చూపుతున్నారు జగన్. గతంలోనూ ఇదే జగన్ తన సోదరుడు వంగవీటి రాధాకృష్ణను పిలిచి ఎలా అవమానించారో ఆమె గుర్తించుకోవాలి. తప్పకుండా కాపుల మద్దతు కోసం ఆశా కిరణ్ను అడ్డం పెట్టుకుంటారన్నది బహిరంగ రహస్యం. అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కాపులు నమ్ముతారా లేదా అన్నది కూడా అనుమానమే. ఇవన్నీ అంచనా వేసుకుని ఆమె వైసీపీలోకి వెళ్లాలని వంగవీటి అభిమానులు సూచిస్తున్నారు. ఇప్పుడు ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో చూడాలి మరి.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా Entertainment పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన Entertainment కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.